నమస్తే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ జై శ్రీ గణేష. ఈరోజు అయితే మనం Dhruv singh kalakar షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో మొన్న మనమైతే లాస్ట్ మంత్ అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో అప్పుడైతే మనకి వర్క్ అయితే మొత్తం కంప్లీట్ కాలేదు. ఓన్లీ మనకి గణేషులను అయితే తయారు చేసి ఇక్కడ పెట్టేశారనమాట. పెయింటింగ్ వర్క్ కూడా ఏం కాలేదు. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఏ విధంగానే వర్క్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఒక గణపతి అయితే ఉంది ముంబై మోడల్లో. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి గణపతి పక్కన ఉండే సీత రాముడిని ఇక్కడనైతే మనకి డిజైన్ అయితే చేస్తున్నారు అనమాట. ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ అయిపోయిన తర్వాత మనకి గణపతి పక్కన వస్తుంది అనమాట. ఏ గణపతికి వస్తుందో ఇంకా తెలియదు. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం మనం. ఇక్కడ చూడండి, మొత్తం వర్క్ అయితే చాలా నీట్గా చేసేస్తున్నారు వాళ్ళు. ఫ్రెండ్స్, మనకి లోపలికి షెడ్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి మినీ బాల గణపతిగా మనకి దర్శనం ఇస్తున్నారు. చాలా అంటే డిజైన్ అయితే చాలా బాగా చేశారు ఇక్కడ. ఒక 7-8 ఫీట్స్ ఉంటుంది అనమాట గణేశుడు అయితే. మనకి ప్రైస్ కూడా చాలా వరకు చెప్తున్నారు, ఒక 65-70 వరకు చెప్తున్నారు ఈ గణేశునికి. చిన్నగా ఉందన్నమాట గణేశుడు. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన గణపతి కూడా చాలా బాగుంది. కలం పట్టుకొని బుక్లో ఏమో రాస్తున్నట్టు కూర్చున్నాడు అనమాట గణపతి. సో వెనక పరశురాముడు ఉన్నాడు, నేను కూడా ఉంటాను నీతో పాటు అని చెప్పేసి పరశురాముడు వెనక ధైర్యం ఇస్తున్నాడు అనమాట. సో గణేశుడు ఇక్కడ మనకి Dhruv singh కళాకారులు దాదాపు అయితే మనకి ఖైరతాబాద్ మోడల్లో ఉంటుంది అనమాట ఫేస్ కట్ అయితే. సో ఇక్కడ సైడ్కి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం సైడ్కి చూసినట్టయితే మనకి ఈ షెడ్లోనే భారీ గణపతి అనమాట. సో చూడండి డిజైన్ అయితే, బ్యాక్గ్రౌండ్ చూడండి ఒకసారి, లుక్ మాత్రం అదిరిపోయింది గణపతిది. సో పూర్తిగా అయిపోయింది ఈ వర్క్ అయితే. ఇట్లాంటి పీసెస్ అయితే ఇంకొక 5-6 పీసెస్లు అయితే చేస్తారంట. అవి ఇంకా ప్రాసెసింగ్ జరుగుతున్నాయి అనమాట లోపల, అది కూడా చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా డిజైన్ కానీ మంచిగా చేసారనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇక్కడైతే చూసినాం ఎంట్రన్స్లో, మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం మరి ఎంతవరకు వచ్చిన గణేష్ ఉంది వర్క్ అయితే. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఉన్నాయి చాలా వరకు గణపతులు ముంబై మోడల్లో. సో వర్క్ అయితే ఏమంటే ఏం అయిపోలేదు ఇంకా వర్క్ అయితే. ముంబై మోడల్లో ఉన్న గణేషులకైతే ఇంకా వర్క్ అయితే ఇక్కడ కూడా పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ కాలేదు, ఇంకా వర్క్ అయితే నడుస్తుంది అనమాట. సో చూడండి, ఇంకా లోపలికి వెళ్దాం ఇక్కడ. సో ఇక్కడ చూసినట్టయితే మనకి కూడా ముంబై మోడల్ ఉంది గణేశుడు. మొత్తం చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళినట్టయితే మొత్తం అవే పీసులు ఉంటాయి మనకి ముంబై మోడల్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ వర్క్ అయితే చూస్తున్నారు కదా, వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడ. చాలా వరకు గణేషులు అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయి వర్క్స్ అయితే. ఇక్కడ పని అయితే చాలా ఫాస్ట్గా చేస్తున్నారు, మరి టైం కూడా చాలా తక్కువ ఉంది, మరి ఎలా చేస్తారో చూడాలి మరి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మనం కింద మనకి బ్యాక్గ్రౌండ్లో కానీ గణేషునికి వాడే డిజైన్స్ అయితే ఇక్కడ మరి చేస్తున్నారు. మనకి ఇంట్లో చపాతీలు చేసుకున్న టైప్లో ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు మరి. మనం పూర్తిగా లోపలికి వచ్చినట్టయితే మనకి గణేషులకి బ్యాక్గ్రౌండ్లో వాడే ఏదైతే ఉంటుందో బ్యాక్గ్రౌండ్ అవన్నీ వర్క్స్ అయితే ఇక్కడ చేస్తున్నారు. సో ఇంకా మరి ఇంకా వర్కే ఉంది, ఇంకా పెయింటింగ్ వర్క్ ఎప్పుడు చేస్తారో ఏమో, ఇంకా టైం అయితే చాలా తక్కువ ఉంది, ఇంకా 20-25 డేస్ ఉంది. సో గణేషులు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు అనమాట. సో పెయింటింగ్ వర్కే ఉంది ఇంకా. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మొత్తానికి మన Dhruv singh kalakar షెడ్ది మొత్తం ఎంతవరకు గణేషులు రెడీ అయిపోయినాయి అని చెప్పేసి పూర్తి వీడియో ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మనం ఆగమనంలో అయితే అప్పుడు కూడా ఇక్కడ వీడియో తీద్దాం. సో అంతవరకు అయితే మన ఛానల్ని బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండండి. So thank you friends, thank you for watching.